రెండు వేల ఇరవై ఐదు ఉగాది తరువాత నుండి ఈ రాశుల వారికి అష్ట కష్టాలు తప్పవు. ఈ ఉగాది తరువాత నుండి ఈ నాలుగు రాశుల వారిపై శని అశుభ దృష్టి పడబోతుంది. ఈ నాలుగు రాశుల వారిని శని భగవానుడు కష్టపెడుతూ ఉంటాడు. మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీన శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ కొత్త సంవత్సరంలో ఈ నాలుగు రాశుల వారికి శని యొక్క చెడు ప్రభావం పడుతుంది. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో శని చూపు ఈ నాలుగు రాశుల వారిపై తీవ్రంగా ఉంటుంది. శనిని న్యాయదేవుడిగా పిలుస్తూ ఉంటారు. మనం చేసే పనులు మంచివి అయితే మంచి ఫలితాలను, చెడు పనులు అయితే చెడు ఫలితాలను ఇస్తాడు. మనం చేసే చిన్న తప్పుకు కూడా శిక్షను విధిస్తాడు. శని దేవుడు శని దేవుడు కఠినంగా ఉంటాడు. తన ధర్మాన్ని పాటిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారి అయినా శని ప్రభావానికి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక వ్యక్తి కర్మల అనుసారం శుభ ఫలితాలను లేదా ప్రతికూల ఫలితాలను పొందుతారు. అందుకే శని భగవానుణ్ణి చాలా శక్తివంతమైన దేవుడిగా పరిగణిస్తారు. కర్మల అనుసారంగా ఫలితాలను ఇచ్చిన దేవుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి తన రాశి మారుస్తాడు. జ్యోతిష్య శాస్త్రం శని ఒక ముఖ్యమైన గ్రహణంగా పరిగణిస్తారు. శని సంచారం ప్రభావం పన్నెండు రాశులపై ఉంటుంది. అందులో కొన్ని రాశుల వారికి శని శుభ ఫలితాలను ఇస్తే మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలను ఇస్తాడు. మరికొన్ని రాశుల వారికి మధ్యస్థ ఫలితాలను ఇస్తాడు. ఈ నేపథ్యంలో శని కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి అర్ధాష్టమ శని ఏండ్ల నాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. కొన్ని రాశులపై శని యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని మార్చి ఇరవై తొమ్మిదిన కుంభరాశిని వదిలి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. శని మీనరాశిలో రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తాడు. అంటే జూన్ మూడు రెండు వేల ఇరవై ఏడు వరకు శని మీనరాశిలోనే ఉంటాడు. శని యొక్క చల్లని చూపు ఎవరికైనా ఉంటుందో వారు కటిక పేదరికం అనుభవిస్తున్నా కూడా రాజుగా కుబేరుడుగా మారగలుగుతాడు. అదే శని చెడు యొక్క దృష్టి పడితే మాత్రం ఆ వ్యక్తి అనేక సమస్యలను ఎదుర్కొంటాడు. శని చెడు చూపు వల్ల అంతా చర్య జరుగుతుంది, అది అబద్ధం అని చెప్పవచ్చు. శని గ్రహం నెమ్మదిగా సంచారం చేస్తుంది కాబట్టి మీ పనులు కొన్ని ఆలస్యం అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఆటంకాలు కలుగుతాయి, పనులు వెనుకబడుతూ ఉంటాయి. మరి మార్చి నెల తర్వాత నుండి అంటే ఉగాది తర్వాత నుండి ఏ రాశుల వారికి కష్టాలను అనుభవించబోతున్నారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే శని యొక్క అశుభ దృష్టి నుండి బయటపడడానికి ఈ రాశుల వారు ఏ pariharalu చేయాలో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శని రాశినే మారినప్పుడు ఏండ్ల నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావాలు కూడా మారుతాయి. రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక రాశిలో అష్టమ శని, వృశ్చిక రాశిలో వారికి అర్ధాష్టమ శని, మకర, కుంభ, మీన రాశులపై ఏళ్ల నాటి శని ప్రభావం ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి వెళ్ళటం వల్ల కర్కాటక, వృశ్చిక రాశి వారికి శని దయ నుండి విముక్తి లభిస్తుంది. అదే సమయంలో వీరికి తర్వాత ఉన్న రాశుల వారికి శని దయ ప్రభావం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశి తరువాత రాశి సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత నుండి అష్టమ శని ప్రారంభమవుతుంది. శని సింహరాశిలో ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. శని ఎనిమిదవ స్థానంలో ఉంటే సింహరాశి వారికి ఈ రెండున్నర సంవత్సరాల పాటు ఉద్యోగంలో ఆటంకాలు ఎదురవుతాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు తప్పవు. శత్రు బాధలు, నష్టాలు తప్పవు. ఆరోగ్య సమస్యలు కూడా వెంటాడుతూ ఉంటాయి. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. అర్ధాష్టమ శని కారణంగా ధనస్సు రాశి వారికి రెండున్నర సంవత్సరాల పాటు చిక్కులను ఎదుర్కొంటారు. ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వాహన ప్రమాదాలు కూడా తప్పవు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు ధనస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి వారికి ఏండ్ల నాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. మేషరాశిలో శని పన్నెండవ ఇంటిలో ఉంటాడు. మీనరాశిలో శని ఒకటవ ఇంటిలో ఉంటాడు. కుంభరాశిలో శని రెండవ ఇంటిలో ఉంటాడు. మేషరాశి వారికి ఈ సంవత్సరం నుండి ఏండ్ల నాటి శని ప్రారంభమవుతుంది. మీనరాశి వారికి ఏండ్ల నాటి శని రెండవ దశ ప్రారంభమయ్యింది. కుంభరాశి వారికి ఏండ్ల నాటి శని పదమూడవ దశ ప్రారంభమయ్యింది. కుంభరాశికి చెందిన వారు ఈ రెండున్నర సంవత్సరాల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ రెండున్నర సంవత్సరాల పాటు ప్రాణగండంలానే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ రెండున్నర సంవత్సరాల పాటు ప్రాణం గండంలానే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీన, మేష రాశులకు చెందిన వారు ఈ రెండున్నర సంవత్సరాల పాటు కోపాన్ని అదుపులో పెట్టుకోండి. మీ మౌనమే మీకు శ్రీరామ రక్ష. మొత్తం మీద చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత నుండి
మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత నుండి సింహ, ధనస్సు, కుంభ, మీన, మేష రాశులకు చెందిన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశిలో శని పదవ ఇంటిలో ఉంటాడు కాబట్టి మిథున రాశి వారు కూడా ఈ రెండున్నర సంవత్సరాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో శని పదవ ఇంటిలో ఉంటాడు కాబట్టి మిథున రాశి వారు కూడా ఈ రెండున్నర సంవత్సరాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇక నుంచి ఏండ్లనాటి శని, అర్ధాష్టమ శని ప్రభావాల గురించి బయటపడేందుకు పరిహారాలు పాటించడం చాలా మంచిది. శని దేవుడు కర్మలకు అనుకూలంగా ఫలితాలను ఇస్తాడు. అందరికీ తెలిసిన విషయమే. అందువలనే ఒక వ్యక్తి కొన్ని ప్రత్యేక పనులను చేయాల్సి ఉంటుంది. దానివల్ల సరే దయ ప్రభావాలు తగ్గించుకోవచ్చు. ప్రతి శనివారం సాయంత్రం శని స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వలన ఏండ్ల నాటి శని, అర్ధాష్టమ శని, శని సమస్యలు తగ్గిపోతాయి. ప్రతి శనివారం శనిదేవుణ్ణి పూజించాలి. శని ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయించుకోవడం వలన శని చెడు ప్రభావాలు తగ్గుతుంది. శని దేవుని ఆశీస్సులను పొందుకునేందుకు ఆలయాలకు ఇష్టమైన వస్తువులను కొన్ని దానం చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. నల్ల మినప్పప్పు, నలుపు రంగు వస్త్రాలు, ఆవాల నూనె, ఇనుము, బెల్లము వంటివి వస్తువులను శనివారం నాడు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల శనిదేవుడు ఆశీస్సులు మీకు ఎప్పటికీ లభిస్తాయి. ఏండ్ల నాటి శని, అర్ధాష్టమ శని, శని ప్రతికూల ప్రభావాలు తగ్గించుకునేందుకు మీరు శక్తివంతమైన శని మంత్రం లేదా శని స్తోత్రాన్ని పఠించాలి. అలాగే కార్య కార్యక్రమాలు ఎక్కువగా చేయాలి. హనుమంతుణ్ణి ఆదరించాలి. రావి చెట్టు కింద శనివారం దీపం పెట్టాలి. ఆవు నెయ్యితో శనిదేవుణ్ణి ప్రార్థించాలి. ఏండ్ల నాటి శని ప్రభావం తగ్గించుకోవాలి అనుకున్నట్లయితే మీరు శనివారం పూట పొరపాటున కూడా ఇనుము వస్తువులను కొనుగోలు
కొనుగోలు చేయరాదు. ఇలా చేస్తే శని ప్రతికూల ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే జీవులకు ఎటువంటి సహాయం చేసినా శని ఆశీస్సులు లభిస్తాయి. చీమలకు బియ్యపిండిలో పంచదార వేసి వేయటం వల్ల శని ఆశీస్సులు లభిస్తాయి. శని దోషం నుంచి విముక్తి కలుగుతారు. జన్మరాశి నుంచి ఒకటి రెండు స్థానాల్లో శని సంచరించే కాలాన్ని ఏళ్లనాటి శని అంటారు. ఈ మూడు రాశుల్లో మొత్తం ఏడున్నర రెండున్నర సంవత్సరాలు సంచరించడం వల్ల దీనిని ఏళ్లనాటి శని అంటారు. శని పన్నెండవ స్థానంలో సంచరించేటప్పుడు వ్యవహారాల్లో చిక్కులు, వ్యాపారంలో ఒడిదుడుకులు, ఊహించని మార్పులు, అనారోగ్యం అనారోగ్యం మందులు వాడకం, తరచు ప్రయాణాలు ఉంటాయి. జన్మరాశిలో అంటే శని ఒకటవ స్థానంలో సంచరించినప్పుడు ఆరోగ్యం భంగం అవుతుంది. మీ భాగస్వామితో విభేదాలు, మనశ్శాంతి ఉండకపోవటం, రుణ రుణ బాధలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చికాకులు. రెండవ స్థానంలో సంచరించినప్పుడు శని అన్ని పనులు అనుకున్నట్టే అనిపిస్తాయి. కానీ ఏది కూడా పూర్తి అవ్వదు. ఆశ కల్పించి నిరాశ పరుస్తాడు. ఇక అప్పుల బాధలు, అనారోగ్యము, మానసిక ఆందోళన ఉంటుంది. జీవితంలో మొదటిసారి వచ్చే ఏళ్ల నాటి శని మంగు శని అంటారు. రెండోసారి వచ్చే ఏండ్ల నాటి శనిని పొంగు శని అంటారు. ఈ కాలంలో ఇబ్బందులు పెట్టినప్పటికీ ఏదో ఒక సందర్భంలో సమస్యలు కాస్తాయి బ్రేక్ పడుతుంది. కానీ మూడవసారి వచ్చే మృత్యు శని అంటారు. ఈ దశలో అనారోగ్య సమస్యలు, అపమృత్యు భయము తప్పవు. ప్రాణం పోయేంత వరకు పరిస్థితులు వెళ్తాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో శని సంచారాన్ని ఏళ్ళనాటి శని, జన్మరాశి నాలుగు, ఎనిమిది, పది స్థానాల్లో శని సంచరిస్తున్న శని అర్ధాష్టమ
శని, అష్టమ దశ శని సంచారం అంటారు. ఇక కూడా దోషమే. అర్ధాష్టమ శని జన్మరాశిలో నుంచి నాలుగు రాశిలో శని సంచరిస్తే అర్ధాష్టమ శని అంటారు. రాజకీయ వ్యాపారాల్లో చిక్కులు, కుటుంబ సమస్యలు, అశాంతి, ఆకస్మిక బదిలీలు, వ్యాపార ఉద్యోగాల మార్పులు వంటివి ఉంటాయి. సంచలన స్థిరత్వ సమస్యలు, వాహన ప్రమాదాలు ఉంటుంది. జన్మవాస్తు నుంచి ఎనిమిదవ స్థానంలో శని సంచారాన్ని అష్టమ శని అంటారు. ఈ కాలంలో ఉద్యోగాలు ఆటంకాలు, వ్యాపారాలు ఒడిదుడుకులు, ఆలోచనలు స్థిరంగా ఉండకపోవటం, అశాంతి, అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. శత్రువులు ఊహించని నష్టాలు వస్తాయి.
దశమ శని.
జన్మరాశి నుంచి పదవ స్థానంలో శని సంచరించినప్పుడు శని అంటారు. దీనివల్ల కోర్టు కేసులు, సాంఘిక రాజకీయ అపవాదాలు, అధికారులతో విభేదాలు ఉంటాయి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.